navaratri అంతా durgadevi 9 రోజులు వివిధ రూపాలలో శక్తివంతురాలై 10వ రోజున మహిషాసురుడిని సంహరించి లోకానికి శాంతిని కలిగించిన durgadevi విజయోత్సవమే ఈ vijayadasami. ధర్మానికి విజయాన్ని అందించిన రోజు. అంతేకాకుండా పౌరాణికంగా శ్రీరాముడు రావణుడిపై విజయం సాధించిన రోజు ఈ రోజే. 10 చెడు లక్షణాలపై గెలుపు. dasara అంటే 10 తలల రావణుడి చెడు గుణాలను కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య, స్వార్థ, అన్యాయ, అసత్య, అహంకారాలను హరించిన కారణంగా ఈ పండగని dasara అని పిలుస్తారు. అంటే చెడుపై మంచి గెలుపు. పాండవులు అజ్ఞాతవాసం పూర్తి చేసి జమ్మి చెట్టుపై దాచిన తమ ఆయుధాలను తిరిగి పొంది విజయం సాధించిన రోజు కూడా ఈ రోజే. అందుకే జమ్మి చెట్టు విజయానికి ప్రతీక, పాలపిట్ట శుభానికి సంకేతం. ఈ కారణంగా ఈరోజు ఆయుధ పూజకు కూడా శ్రేయస్కరం. కేవలం బయటి శత్రువులనే కాక మనలో ఉన్న కామం, క్రోధం వంటి అంతరంగ శత్రువులను జయించాలని గుర్తు చేసే పండుగ vijayadasami. మనలోని చెడుపై మంచి గెలవాలని బోధించే రోజు. ఈ పండుగలోని నైతిక కోణం సత్యం, ధర్మం ఎల్లప్పుడూ అసత్యం, అధర్మంపై గెలుస్తాయని లోకానికి చాటి చెప్పే ముఖ్య సందేశం. అందరికీ vijayadasami శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వకార్యేషు విజయోస్తు.